అందరికీ నమస్కారం. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే దాల్మోట్ మిక్స్చర్ని స్వీట్ షాప్లో ఎక్కువ రేటు పెట్టుకునే పని లేకుండా చాలా సింపుల్గా ఈజీగా స్వీట్ షాప్లో కంటే ఎంతో రుచిగా ఉండేలా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం పొట్టుతో ఉండే ఎర్ర కందిపప్పు తీసుకోవాలి. ఎర్ర కందిపప్పు పొట్టు తీస్తే ఎలా ఉంటుందో, పొట్టు లేకుండా ఉంటే ఎలా ఉంటుందో ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాను. ఈ పొట్టు తీయని ఎర్ర కందిపప్పుని ఒక కప్పు తీసుకొని బాగా కడిగి నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. దాదాపు 7-8 గంటల పాటు నానిన ఈ పప్పుని ఒక ఫిల్టర్లో వేసుకుని నీళ్లన్నీ పోయేలా వడకట్టుకోవాలి. తర్వాత వీటిపైన ఉండే తేమంతా పోయేలా కాటన్ బట్ట మీద వేసి ఒక గంట పాటు నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఇది ఆరేలోగా ఈ మిక్స్చర్లో కలిపే కారపూస చేయడం కోసం ఒక గిన్నెలో అరకప్పు నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు, అరస్పూను పసుపు వేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఫిల్టర్ పెట్టుకుని అరకప్పు శనగపిండి వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకున్న నీళ్ళని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులో అస్సలు ఉండలు లేకుండా కొంచెం మెత్తగా ఉండే పిండిలా కలుపుకున్న తర్వాత కారపూస గుల్లగా క్రిస్పీగా రావడం కోసం ఇందులో 2 స్పూన్ల నూనె వేసి పిండంతటికీ బాగా పట్టించాలి. కారపూస కోసం పిండి కలిపేటప్పుడు జంతికల పిండిలా గట్టిగా కాకుండా ఇలా కొంచెం మెత్తగా ఉండేలా కలుపుకోవాలి. పిండిలో నూనెంతా బాగా కలిసిన తర్వాత జంతికల మౌళ్ళు తీసుకుని సన్నగా ఉండే హోల్స్ ఉండే ప్లేట్ పెట్టుకోవాలి. దీని లోపల కొంచెం నూనె అప్లై చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దని ఇందులో పెట్టి మూత పెట్టి క్లోజ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. స్వీట్ షాప్ వాళ్ళు ఎక్కువ లాభం ఉండడం కోసం ఈ కారపూస ఎక్కువగా చేసుకుని పప్పులు చాలా తక్కువగా వేస్తుంటారు. అలా కాకుండా కారపూస తక్కువ ఉండి పప్పులు ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ మిక్స్చర్ చేయడం కోసం కడాయి లోతుగా ఉండేది ఎంచుకోవాలి. నూనె సగం వరకు వేసుకున్న తర్వాత నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని కారపూసను ఒత్తుకోవాలి. నూనె సరిగా కాగకుండా కారపూస వేసినట్లయితే నూనె బాగా పీల్చేస్తాయి. నూనె ఇలా చక్కగా కాగిన తర్వాత కారపూస వేసుకుని 10 సెకండ్ల పాటు ఆగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇది చాలా సన్నగా ఉండడం వల్ల వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి మాడిపోకుండా వెంటనే తిరిగేసుకోవాలి. ఇది సరిగ్గా వేగిపోయినట్లయితే ఇందులో నొరగలు తగ్గి సౌండ్ ఏమీ రాకుండా సైలెంట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని జాలిగరిటెలో వేసుకుని నూనెంతా పోయేలా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతాదంతా వేసుకుని రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని ఇంతకుముందు కాటన్ బట్ట మీద వేసి ఆరబెట్టుకున్న పప్పులను చెక్ చేసుకోవాలి. పైన తడేమీ లేకుండా ఇలా చక్కగా ఆరిపోయిన వీటిని కాగిన నూనెలో వేసి వేయించుకోవాలి. ముందుగా ఒక గింజ వేసుకుని నూనె కాగిందో లేదో చెక్ చేసుకుని మరీ పొగలొచ్చేంత వేడిగా కాకుండా కొంచెం బాగానే కాగిన తర్వాత కొన్ని కొన్ని మాత్రమే పప్పులు వేసుకుంటూ వేయించుకోవాలి.
ఈ పప్పులు ఆల్రెడీ రాత్రంతా నానడం వల్ల ఇందులో చాలా ఎక్కువ తేమ ఉంటుంది కాబట్టి మొత్తం అన్నీ ఒకేసారి వేసినట్లయితే నూనెంతా పైకి పొంగిపోయి స్టవ్ మీద పడే అవకాశం ఉంటుంది. అందుకే కడాయి కొంచెం లోతుగా ఉండడంతో పాటు ఒకేసారి వేయించేయకుండా కొన్ని కొన్ని మాత్రమే వేయించుకోవాలి. వీటిని వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పులను కిందికి పైకి కదుపుతూ వేయించుకోవాలి. ఇవి వేగడానికి దాదాపు 5-6 నిమిషాల పాటు టైం పడుతుంది. వేగాయో లేదో తెలుసుకోవడం కోసం ఒక పప్పుని నోట్లో వేసి నమిలి చూసి చెక్ చేసుకోవాలి. నోట్లో వేసి నమిలి చూసుకున్న తర్వాత కొంచెం మెత్తగా ఉన్నట్లు అనిపిస్తే మరొక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇందులో నొరగలన్నీ ఆగిపోయి ఇలా చక్కగా వేగిన తర్వాత జాలి గరిటెలో వేసుకుని ఒక ప్లేట్లో పెట్టి ఎక్స్ట్రా నూనె పోయేలా కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. పప్పులు సరిగ్గా వేగినట్లయితే ఇలా గలగలా శబ్దం వస్తూ ఉంటాయి. పప్పులను నేరుగా నూనెలో వేయడానికి భయపడేవాళ్ళు ఇలా జాలి గరిటెలో వేసి నూనెలో పెట్టి కొంచెం నొరగలు తగ్గిన తర్వాత కడాయిలోకి వదులుకోవచ్చు. మీ అనుకూలాన్ని బట్టి మీకు నచ్చిన ప్రాసెస్లో పప్పులను వేయించుకోవచ్చు. అయితే పప్పులన్నీ ఒకేసారి మాత్రం వేయకూడదు. ఇదే విధంగా మిగతా పప్పులన్నీ వేయించుకొని నూనెంతా వడకట్టేలా జాలి గరిటెలో వేసి ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వేడి నూనెలో కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇదే టైంలోనే కొన్ని జీడిపప్పులు కూడా వేయించుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పులు వేయించిన క్లిప్నైతే చూపించట్లేదు. ఇప్పుడు పప్పులున్న గిన్నెలో కరివేపాకు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూన్ వరకు కారం వేసి అంతా బాగా కలుపుకోవాలి. బ్లాక్ సాల్ట్ సరిపడినంత వేస్తాం కాబట్టి ఇంకా రెగ్యులర్ సాల్ట్ వేసే అవసరం ఉండదు. అలాగే బ్లాక్ సాల్ట్ వల్ల ఈ మిక్స్చర్కి మంచి ఫ్లేవర్తో పాటు చాలా రుచి కూడా వస్తుంది. ఇంకా వేరే ఎలాంటి పొడులు వేసే అవసరం ఉండదు. తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న కారపూసను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపి వేయించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి గాలి తగిన డబ్బాలో 15 రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. కేవలం 50 రూపాయల ఖర్చుతో చాలా సింపుల్గా దాదాపు 350 గ్రాముల మోట్ మిక్చర్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీగా, ఈజీగా, హైజీనిక్గా చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.